తమిళనాట రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్న జయలలిత ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతూ అసూలు బాసింది. అయితే ఆమె వదిలి వెళ్లిన సంపద ప్రస్తుతం ఎవరికి దక్కుతుందనేది ప్రశ్నార్థకంగా మిగిలింది. ఎవరిపైనా ఆధారపడని అమ్మ ఇటు రాజకీయ వారసులను అటు ఆస్తిపై హక్కులను ఎవరికి కట్టబెట్టనున్నారో ఎన్నడూ వెల్లడించలేదు. జయలలిత మరణంతో పార్టీ పగ్గాలు ఆమె నెచ్చెలి శశికళకు, ముఖ్యమంత్రి పదవి జయమ్మ విధేయుడు పన్నీర్ సెల్వంకు అప్పచెబుతూ పార్టీ శ్రేణులు నిర్ణయించారు. కానీ ఆమె ఆస్తులకు ఎవరు వారసులో ఇంకా వెల్లడి కాలేదు. అయితే ఆర్కే నగర్ నియోజకవర్గ ఉప ఎన్నిక సమయంలో అన్నాడీఎంకే అధినేత్రి జయలలిత పోటీ చేసినప్పుడు రెండు వేల పదిహేను జూన్ వరకు తనకు నూట పదిహేడు పాయింట్ ఒకటి మూడు కోట్ల ఆస్తులున్నట్లు ఆమెనే ప్రకటించారు. ఆ ఆస్తుల్లో పోయస్ గార్డెన్లోని ఇరవై నాలుగు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న నలభై మూడు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల జయలలిత నివాస గృహం వేదా విలాస్కు ప్రస్తుతం శశికళ వారసురాలు కాబోతున్నారని రిపోర్టులు చెబుతున్నాయి. ఈ పార్టీని జయలలిత తల్లి సంధ్య పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒకటి పాయింట్ మూడు రెండు లక్షలకు కొనుగోలు చేసినట్టు రిపోర్టులు పేర్కొన్నాయి. ఆమెకున్న ఇతర ఆస్తులు తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా జీడిమెట్ల గ్రామంలో పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు, తమిళనాడులో కంచీపురంలో మూడు పాయింట్ నాలుగు మూడు ఎకరాలు వ్యవసాయ భూమి ఉంది. తెలంగాణలో ఉన్న ఈ పార్టీని ఆమె తన తల్లి సంధ్యతో కలిసి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కొనుగోలు చేశారు. కాంచీపురం చేయూరులోని ప్రాపర్టీని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కొనుగోలు చేశారు. జయలలితకు మొత్తం నాలుగు వాణిజ్య భవనాలున్నాయి. దానిలో ఒకటి హైదరాబాద్లో ఉంది. రిపోర్టుల ప్రకారం దీనిలో ఒక ప్రాపర్టీ తాను దత్తత తీసుకున్న శశికళ అన్న కుమారుడు విఎస్ సుధాకర్కు చెందుతున్నట్లు తెలుస్తుంది. కార్లు రెండు టయోటా ప్రాడో ఎస్యూవీలు, Tempo Traveller, Tempo Trax, Mahindra Jeep, పంతొమ్మిది వందల ఎనభైలో తయారు చేసిన Ambassador car, Mahindra Bolero, Swaraj Maxi, పంతొమ్మిది వందల తొంభై మోడల్ కాంటెస్సాలు జయలలిత దగ్గర ఉండేవి. ఈ మొత్తం తొమ్మిది వాహనాల ఖరీదు నలభై రెండు లక్షల ఇరవై ఐదు వేలు. రెండు లక్షల పన్నెండు వేల ఎనభై పాయింట్ మూడు సున్నా సున్నా గ్రాముల బరువు గల బంగారు ఆభరణాలు తన దగ్గరున్నాయని తమిళనాడు సీఎంగా ఆమెనే ఓసారి ప్రకటించారు. అక్రమాస్తుల కేసుల్లో ఇవి ప్రస్తుతం కర్ణాటక ప్రభుత్వ ట్రెజరీలో ఉన్నాయని, ఆ కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నట్టు తెలిపారు. అదేవిధంగా మూడు కోట్ల పన్నెండు లక్షల యాభై వేలు విలువ కలిగిన ఒక వెయ్యి రెండు వందల యాభై కేజీల వెండి ఉన్నట్లు పేర్కొన్నారు. స్థిరాస్తి చరాస్తులు రెండు వేల పదహారు ఎన్నికల్లో ఆర్కే నగర్ నియోజకవర్గం తరపున పోటీ చేసినప్పుడు అఫిడవిట్ దాఖలు చేసినప్పుడు ఆమె తనకు చరాస్తులుగా నలభై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లున్నాయని, స్థిరాస్తులు డెబ్బై రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లున్నాయని ప్రకటించారు. పెట్టుబడులు, షేర్లు అక్రమాస్తుల కేసు ఆరోపణల నేపథ్యంలో ఆమెకు పలు కంపెనీల్లో ఉన్న డిపాజిట్లను, షేర్లను పోలీసులు సీజ్ చేశారు. రెండు వేల నాలుగు స్పెషల్ సీసీ రెండు వందల ఎనిమిది ప్రకారం వాటిని కోర్టు కస్టడీకి తీసుకెళ్లింది.
పార్ట్నర్గా ఆమె ఐదు సంస్థల్లో పెట్టుబడులు పెట్టింది. వాటి విలువ ఇరవై ఏడు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు. ఆ ఐదు సంస్థలు Sri Jaya publications, Sasi enterprises, Kodanda estate, royal valley floratic exports, green tea estate. అయితే ఆమెకు ఎన్ఎస్ఎస్లో కానీ, పోస్టల్ సేవింగ్స్, ఇన్సూరెన్స్ పాలసీలు వంటి వాటిలో కానీ ఎలాంటి పెట్టుబడులు లేవు. ఎలాంటి వ్యక్తిగత రుణాలు, అడ్వాన్సులు ఎవరికి, ఏ సంస్థకి జయలలిత ఇవ్వనే లేదట. ఈ విషయాలను ఆమెనే ఓసారి తన అఫిడవిట్లోనే పేర్కొన్నారు. రెండు వేల పదిహేను పదహారు ఏడాదికి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లను ఆమె దాఖలు చేశారు. రెండు వేల పదమూడు పద్నాలుగులో పన్ను చెల్లింపులన్నీ ఆమె పూర్తి చేశారు. చివరికి డిక్లరేషన్ కింద ఆమె చేతిలో నలభై ఒక్క వేల నగదు, రెండు పాయింట్ సున్నా నాలుగు కోట్ల ఆస్తిపాస్తులున్నట్లు ఆమె వెల్లడించారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.